Hi friends, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త, ట్రాక్టర్లు కొనుగోలుకు మూడు లక్షల సబ్సిడీ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. భారతదేశంలో వ్యవసాయం చాలా ముఖ్యమైన రంగం మరియు లక్షలాది మంది జీవనోపాధి అందిస్తుంది. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో అనేక పంటలు పండిస్తారు మరియు రైతులకు తమ పనిని సులభంగా చేయడానికి వ్యవసాయ యంత్రాలపై ఆధారపడతారు. ఈ యంత్రాల ప్రధాన యంత్రం ట్రాక్టర్. రైతులకు శారీరక ఒత్తిడిని తగ్గించడంలో ఇది చాలా ముఖ్యం. అయితే ట్రాక్టర్ల ధర ఎక్కువగా ఉండడంతో చాలామంది రైతులు వాటిని కొనలేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్యకు పరిష్కరించడానికి ప్రభుత్వం రైతులకు ట్రాక్టర్లు తక్కువ ధరకు కొనుగోలు చేయాలని సబ్సిడీ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం రైతులకు సబ్సిడీ ద్వారా ట్రాక్టర్లు కొనుగోలు చేయడానికి సహాయపడుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన సబ్సిడీ పథకం ద్వారా రైతులకు ట్రాక్టర్లు కొనుగోలు చేసేటప్పుడు సబ్సిడీ కోసం దరఖాస్తులు చేసుకోవచ్చు. ట్రాక్టర్ ధర తగ్గించేందుకు అర్హులైన రైతులకు ఆర్థిక సాయం అందజేస్తారు. ఈ పథకం కోసం దరఖాస్తులు చేసుకోవడానికి రైతులు అర్హత ప్రణాళికలు పూర్తి చేసినట్లు మాత్రమే అవకాశాన్ని పొందగలరు. ఈ పథకం కోసం దరఖాస్తులు చేయడానికి రైతులకు కొన్ని ప్రధాన అర్హతల ప్రణాళికలు పూర్తి చేయాలి. రైతు ముందుగా ట్రాక్టర్ కొనుగోలు చే చేసి ఉండాలి. వారి భారత పౌరులై ఉండాలి. ఒక్కొక్క రైతు ట్రాక్టర్ మాత్రమే కొనుగోలు చేయవచ్చు. అటువంటి అర్హత కలిగిన రైతులకు సబ్సిడీని పొందేందుకు అర్హులు. సబ్సిడీ పొందేందుకు రైతులు కొన్ని పత్రాలు సమర్పించాలి. Aadhaar card copy, bank passbook, భూమి record, mobile number, Aadhaar card link చేయబడి ఉండాలి. రైతుల నమోదు సంఖ్య. రైతులకు ఆదు ఆదుకునేందుకు ప్రభుత్వం రాయితీ రుణాలు, వడ్డీ వడ్డీ లేని రుణాలు వంటివి అనేక పథకాలు ప్రవేశపెడుతుంది. ఈ పథకాలకు రైతులు ఎంతో సహనాన్ని చూస్తున్నారు. రైతులకు అవసరమైన ముఖ్య యంత్రాలు పొందేందుకు ఈ ట్రాక్టర్ సబ్సిడీ పథకం దోహదపడుతుంది. రైతుల జీవితాలను మెరుగుపరచడానికి మరియు వారికి అవసరమైన పనిముట్లు అందించడంలో ముందుంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.